AP మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి 4 రోజులు పులివెందుల పర్యటనలో భాగంగా తొలి రోజు కడప జిల్లా ఇడుపులపాయలో మాజీ సీఎం జగన్ బిజీ బిజీగా గడిపారు. మంగళవారం ఉదయం బెంగళూరు నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో ఇడుపులపాయ హెలీప్యాడ్ వద్దకు చేరుకున్నారు. హెలీప్యాడ్ వద్ద నుంచి సమీపంలోని వైఎస్ఆర్ ఘాటుకు చేరుకొని దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డికి నివాళులర్పించారు. అనంతరం అక్కడి నుంచి నెమల్ల పార్కు పక్కన ఉన్న ప్రార్థనా మందిరానికి చేరుకున్నారు. అక్కడ ప్రత్యేక ప్రార్థనలో మాజీ సీఎం జగన్ పాల్గొన్నారు. ప్రార్థనల అనంతరం కడప నియోజకవర్గ నాయకులతో, కడప కార్పొరేటర్లతో సమావేశమై వారికి దిశానిర్దేశం చేశారు. చర్చల్లో Kadapa MP YS Avinash Reddy, YCP రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సతీష్ రెడ్డి, మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా, రాయచోటి మాజీ MLA Gadikota Srikanth Reddy, Rajampet MLA Akepati Amarnath Reddy, MLC Ramesh Yadav, Kadapa mayor Suresh Babu, deputy mayor Nityananda Reddy తదితరులు పాల్గొన్నారు.
గ్యాప్ పెట్టండి సార్, ఇక్కడ కొంచెం.
సైడ్ పెట్టారు, ఎక్కడ?
ఘాట్ సార్, ఘాట్.
తీసుకోబండి.
వైఎస్ఆర్ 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 అమర్ రహే, వైఎస్ఆర్ అమర్ రహే, వైఎస్ఆర్ అమర్ రహే.
వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను కనుక ఒక తొలిచూలు కుమారుని కని స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. ఆ దేశములో కొందరు మహిమ పొందమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
లేదు, ఈయన రావద్దు, ఈయన వచ్చినాక మనం ఆడింది పాయింట్ పిల్లలు యువతలు ఏదో అదే ఊరుంది పోయేది. అది.
వాడంటా ఉందాం రా బా. వస్తానే నాకు ఫోన్ చేయండి. లాక్కొని లోపల సార్.
అనుకోండి లాగు బయటికి.